హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వీడియోలో అయితే అన్ని కూడా బ్లౌజెస్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో అయితే అన్ని కూడా లెహంగా సెట్ చూపిస్తాను. కొన్ని శారీస్ తో స్టిచ్చింగ్ చేశాను అన్నాను కదా, అవి చూపిస్తాను. ఇవి అయితే బ్రైడల్ అండి. లాస్ట్ లో చూపిస్తాను ఎలా స్టిచ్చింగ్ చేసాము ఏంటన్నది. మెయిన్ అన్నమాట ఇవి. ఇవైతే ఫస్ట్ అయితే మీకు శారీతో కుట్టిని అయితే చూపిస్తాను అనమాట. శారీ అయితే ఇదే ఫుల్ శారీ అనమాట అండి. Baby pink and silver combination లో వచ్చింది. ఐరన్ ఫ్రిల్స్ పెట్టమన్నారు, ఐరన్ ఫ్రిల్స్ పెట్టాం కానివ్వండి, ఇది ఫుల్ ఫుల్ స్ట్రాంగ్ గా నిలబడుతుంది అనమాట అట్లాగా. అందుకనేసి దీనికి ఏంటో గానీ ఐరన్ ఫ్రిల్స్ సెట్ అవ్వలేదండి. అయితే మామూలుగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ఇవైతే హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చామండి. సేమ్ కలర్ బ్లౌజ్ అయితే సేమ్ ఇందులో ఉన్న సారీయే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసాము. అది కూడా ఎలాగన్నా చూపిస్తాను. ఇది మొత్తం అంతా కూడా శారీ మొత్తం కూడా పెట్టేసాం అనమాట అండి. శారీ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇంత గేరా వస్తుంది అనమాట. అంటే మనం సెట్స్ తీసుకునే కంటే ఇలా శారీస్ తీసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటది. సేమ్ సెట్ బడ్జెట్ లోనే శారీస్ కూడా వచ్చేస్తున్నాయి కదా, ఇలా అయితే చాలా బాగుంటది అనమాట. లెహెంగాకైతే సెట్స్ తీసుకుంటే కంటే ఇలా తీసుకోండి, ఓకేనండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీసే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసామండి. ప్రిన్సెస్ కట్ పెట్టాము ఫ్రంట్ అయితే, బ్యాక్ అయితే ఇలాగా నెక్ షేప్ కనిపించడం గురించి అయితే నేను థ్రెడ్స్ అయితే కడుతున్నాను అనమాట అండి. ఇవి కస్టమైజేషన్ కూడా ఉన్నాయండి, మీకు కస్టమైజేషన్ కూడా మీకు చేస్తాము, ఓకేనండి. బ్యాక్ నెక్ అయితే ఇలాగండి. చిన్నపిల్లలు కదా, అంత డీప్ అయితే పెట్టలేదు, కొంచెం డీప్ వరకే పెట్టామన్నమాట. హ్యాండ్స్కి వచ్చి ఇలాగా మనకి పైన చిన్న కప్పు లాగా వస్తుంది కదండి బుట్ట, అలా పెట్టేసి ఎల్బో స్లీవ్ అయితే ఇచ్చేసామన్నమాట. ఫ్రంట్ వచ్చి ఇలా 3 పాయింట్ షేప్ ఇచ్చామండి. నెక్ అయితే కొంచెం బాగుంటది కదా వేసుకునేసరికి, జ్యువెలరీ కూడా చాలా నీట్ గా ఉంటది సిల్వర్ జ్యువెలరీ వేసుకుంటే అనేసి ఇలా అయితే చేసామన్నమాట. వీళ్ళిద్దరూ ట్విన్స్ అండి, అంటే కమల పిల్లలంట, అందుకని సేమ్ ఇద్దరికి ఒకేలా స్టిచ్చింగ్ చేయమన్నారు. సేమ్ అది కూడా సారీ, ఇది కూడా సారీ అనమాట అండి. మొత్తం ఫుల్ సారీ అండి. ఇదేంటంటే ఆ పట్టు పట్టు టైప్ లో అనమాట సారీ. బార్డర్ వచ్చి ఇలాగా నేవీ బ్లూ బార్డర్ అయితే వచ్చింది, లైన్స్ వచ్చినాయి బార్డర్ కి. బ్లౌజ్ పీస్ అన్నది సపరేట్ గా ఏమి ఇవ్వలేదండి, సేమ్ రన్నింగ్ లోనే వచ్చేసింది. అందుకనే రన్నింగ్ లోనే మనం బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసాము. దీనికి వచ్చి హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టామన్నమాట. అంటే ఒక్కో దానికి ఒక్కొక్కలాగా డిఫరెంట్ గా ఉంటది కదా అనేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసామండి. దీనికైతే మనం బాక్స్ పిల్స్ అయితే పెట్టామండి. అంటే సారీ ఎక్కువగా గేరా వస్తది కదా, అందుకనేసి దీనికి మనం బాక్స్ పిల్స్ పెట్టామన్నమాట. చూస్తున్నారా, ఫ్రిల్స్ అయితే బాక్స్ ఫ్రిల్స్ అండి.
ఇవన్నీ కూడా ఓనీ ఫంక్షన్ ఆర్డర్ అనమాట అండి. నిన్నట వీడియోలో బ్లౌజెస్ సారీ అండ్ బ్లౌజెస్ చూపించాను కదా, ఈ రోజు ఇది అనమాట. బ్లౌజ్ ఇద్దరికి కూడా సేమ్ ఒకేలా కావాలన్నారండి, అందుకనేసి సేమ్ ఒకేలాగైతే స్టిచ్చింగ్ అయితే చేసాం అనమాట. నెక్కలు కూడా సేమ్ ఒకేలా పెట్టామండి. కానీ వర్క్ చేయడంలో అంటే నిజంగా చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. 3 డేస్ నిద్ర లేదండి. ఓకేనా? ఇది ఫ్రంట్ వచ్చి ఇలా వి షేప్ అనమాట అండి. వి షేప్, అలాగే హ్యాండ్స్ వచ్చి ఇలాగా పఫ్ వచ్చిందనమాట అండి పైన అన్నది. సేమ్ ఇద్దరికి ఒకేలా కావాలన్నారనేసి ఇద్దరికి ఒకేలాగా అయితే స్టిచ్చింగ్ చేసాము. ఇది వేరే పాపదనమాట అండి. అయితే ఇది లెహంగా సెట్ తీసుకున్నారనమాట. అంటే బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ అలాగే లెహంగాకి అనమాట అండి. ఫుల్ బ్లౌజ్ అయితే మనం వేరే పాపకి, చిన్న పాపకి అయితే కుట్టాము. ఇది ఓన్లీ లెహంగా సెట్ అయితే తీసుకుని కుట్టాము. అలాగే బార్డర్ వచ్చి గ్రే కలర్ వచ్చింది కదా, గ్రే కలర్ అన్నది బ్లౌజ్ పీస్ తీసుకుని టాప్ స్టిచ్చింగ్ చేసాం అనమాట. ఇది కూడా ఫ్రిల్స్ కింద పెట్టేసాం అనమాట అండి. అంటే కొంచెం ఐరన్ చేయాలి, నలిగిపోయినట్టు అయిపోయినాయి మనకి, కొంచెం హడావిడి ఎక్కువైపోయింది అనమాట. హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చామండి, హెవీగా అయితే ఇవ్వలేదు. హ్యాంగింగ్స్ ఎలా ఇచ్చాము. ఇక్కడైతే మనం బటన్ పెట్టుకుండేలాగా ఇచ్చేసాం అనమాట. థ్రెడ్స్ కాదు, ఇలా హుక్ పెట్టేసి, ఇలా హుక్ పెట్టేసి, ఇలా హుక్ని ఇలా తగిలిచ్చేసుకోవడమే. అంటే కట్టుకుంటాం కట్ట అయితే పిల్లలు, చిన్న పిల్లలకి అయితే ఇబ్బంది అయిపోద్ది కదా, సో అలాగనమాట. దీని మీదకి టాప్ ఎలా స్టిచ్చింగ్ చేసామంటే ఇలా అనమాట అండి. బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాము. అలాగే నెక్కి వచ్చి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేసామండి. అయితే లైట్ లైట్ కలర్ అయిపోయినట్టు అనిపించింది నాకు ఎందుకో. ఎల్లో అలాగే గ్రే కలర్ కూడా లైట్ అయిపోయింది అనిపించింది. ఇదేంటంటే మనం ఫుల్గా బ్లౌజ్ ఇంకొక 1 ఇయర్ వరకు వచ్చేలాగైతే మనం లోపలికైతే క్లాత్ ఫోల్డ్ చేస్తామండి. అంటే ఈ ఇయర్కే స్టార్ట్ అయ్యి ఈ ఇయర్కి అయితే సరిపోతుంది, నెక్స్ట్ ఇయర్ అయితే సైజ్ తగ్గిపోద్ది కదా. సో అందుకని లోపలైతే ఫోల్డింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనం ఎక్కువే క్లాత్ తీసుకుంటాము. మొత్తం అంతా కూడా ఓవర్లాక్ అయితే ఉంటది అనమాట. హ్యాండ్స్కి వచ్చి అలాగా బుట్ట పెట్టామండి. ఇలా బుట్ట పెట్టేసి ఈ క్లాత్ లో ఉన్న పైన చిన్న స్మాల్ బార్డర్ ఇస్తారు కదా, ఆ బార్డర్ మనం కట్ చేసి ఇలా కింద పట్టీ కింద అయితే ఇచ్చామన్నమాట. ఇవన్నీ కూడా ఓనీ ఫంక్షన్ ఆర్డర్ అండి. ఇప్పుడు తీసుకెళ్ళడానికి అయితే వస్తారు. ఇవన్నీ అందుకని హడావుడిగా ఫోటోలు అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చిన్న పాపది స్టిచ్చింగ్ చేసామన్నాం కదండి, చిన్న పాపది కూడా సేమ్ అన్నమాట. అంటే ఆ ఎల్లో కలర్ దాంట్లో బ్లౌజ్ అనమాట అండి ఇది.
చాలా క్యూట్ గా ఉందండి ఇది అయితే, నాకు చాలా బాగా నచ్చింది. బాడీ లంగా కింద అయితే స్టిచ్చింగ్ చేసామండి. అంటే చిన్న పాప కదా, తను క్లిప్ పెట్టుకోలేదు, హ్యాండిల్ చేయలేదు అనేసి ఇలా బాడీ లంగాలో అయితే స్టిచ్చింగ్ అయితే చేసాము. దీనికి కూడా సేమ్ అన్నమాట అండి, కాకపోతే డిజైన్ వేరే ఇచ్చాము, కొంచెం పికాక్ డిజైన్ అయితే ఇచ్చామన్నమాట. ఇలా ఫ్రంట్ పికాక్ డిజైన్ ఇచ్చి స్టోన్స్ అయితే పెట్టేసాం అనమాట. ఇలా పెట్లన్ టాప్ కింద అయితే స్టిచ్చింగ్ అయితే చేసామండి. ఇది కూడా సేమ్ అండి, మనం 1 ఇయర్ కంటే ఇంకా ఎక్కువే వాడచ్చు దీన్ని. మనం ఫోల్డింగ్ ఎక్కువ చేస్తాం అనమాట, క్లాత్ అయితే ఎక్కడ వేస్ట్ అవ్వదండి. ఇప్పుడైతే మెయిన్ అండి, మెయిన్ బ్లౌజెస్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చండి పింక్ చూపిస్తాను. నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి కలర్ కాంబినేషను. మెయిన్ పట్టులో తీసుకున్నారనమాట. హ్యాంగింగ్స్ అయితే ఇలా రెడీ చేసామండి. ఈ హ్యాంగింగ్స్ ఎలా ఉన్నాయన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ గా చేద్దాం అనుకుంటాను, కానీ నాకు టైం సెట్ అవ్వక నాకు తోచింది నేను చేసేస్తాను అనమాట. అయితే ఈ హ్యాంగింగ్స్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇదన్నమాట అండి, బ్లూ అదే గ్రీన్ కలర్ అయితే పైన ఇచ్చారు. బార్డర్ అన్నది గ్రీన్ కలర్, సారీ పింక్ అన్నది పైన వచ్చిందండి, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఈ బార్డర్ కలర్ మనకి ఈ లెహంగాల బ్లౌజ్ ఎలాగ ఇచ్చారన్నది మీకు చూపిస్తాను. ఈ లెహంగాల బ్లౌజ్ అయితే ఇదన్నమాట, టిష్యూ టైప్ లో వచ్చిందనమాట. దీని మీద మనం ఎంత వర్క్ చేసినా కానివ్వండి కనిపించదండి, చాలా అంటే నీట్ గా అనిపించదు అనమాట. అందుకనేసి మెయిన్ మేడం ఏం చేశారంటే బార్డర్ ఏదైతే ఉందో ఈ గ్రీన్ కలర్ లో పట్టు అయితే తీసుకుని వర్క్ అయితే చేపించారండి. వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎలా ఉన్నది అన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. వర్క్ ఇదనమాట వర్క్ చూసారా, వర్క్ చాలా హైలైట్ అయిందనమాట. పింక్ అలాగే బేబీ పింక్ గోల్డ్ కాంబినేషన్ లో అయితే వర్క్ చేసామండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అలాగే కింద అయితే బీడ్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసామన్నమాట. చాలా బాగున్నాయి కదండి. బీడ్స్ కూడా చాలా హైలైట్ అయ్యేలాగే తీసుకున్నాము. ఈ వర్క్ చేయడానికి అయితే మాకు ఈ వర్క్ కే 2 డేస్ కంప్లీట్ గా టైం పట్టిందండి. 2.5 టైం పట్టిందనమాట. అంటే డే అండ్ నైట్ చేసాం కాబట్టి మాకు వర్క్ అయితే ఫినిష్ అయింది. చాలా మంది అంటున్నారనమాట అండి, వర్క్ మిషన్ పెట్టేసి వదిలేయడమే కదా నువ్వు చేసేది ఏముంది అన్నట్టుగా అంటున్నారనమాట. నాకు ఆ మాట అన్నప్పుడు అయితే చాలా బాధగా ఉంటుందన్నమాట అండి. మిషన్కి పెట్టేసి వదిలేస్తే వర్క్ అవ్వదన్నమాట. మనకి థ్రెడ్స్ సెట్ చేసుకోవాలి, అలాగే థ్రెడ్స్ తెగిపోతాయి, అవి మనం సెట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా వర్క్ ఉంటదండి. మిషన్కి పెట్టేస్తే వర్క్ దానికి అది అయిపోదన్నమాట. ఈ వర్క్ చేయడానికి 2.5 అలా టైం పట్టిందనమాట. నైట్ పగలు కూడా మేము స్టిచ్చింగ్ మిషన్ అయితే ఆపలేదన్నమాట అండి. మండే నుంచి చూసుకుంటే మండే నైట్ ఇచ్చారనమాట మాకు వర్క్ అయితే. సాటర్డే కల్లా మాకు కంప్లీట్ అయిపోవాలన్నారు. అందుకనేసి మేము సాటర్డే ఎలా అయినా కంప్లీట్ చేసేయాలనేసి మేము చాలా పట్టుదలగా వర్క్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇంకో లెహంగా అయితే ఇదనమాట అండి. స్కై బ్లూ కలర్ అనమాట. స్కై బ్లూ అలాగే పింక్ కాంబినేషన్ లో అయితే బ్లౌజ్ అయితే లెహంగా అయితే వచ్చింది. హ్యాంగింగ్స్ అయితే మనం ఇలా రెడీ చేసామన్నమాట అండి. ఓకేనండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది కూడా మీకు చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇదన్నమాట అండి బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా టిష్యూ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో వచ్చింది కదండి. దీని మీద అయితే వర్క్ బాగోదనేసి మళ్ళీ ఈ పట్టు అయితే తీసుకున్నారనమాట. మాకు ఈ వర్క్ అయితే అండి నిజంగా చాలా అంటే చాలా, అంటే ఈ ఇక్కడ ఉన్నది కదండి వర్క్ లోని మనకి ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి క్లాత్ ఏంటంటే కిందకి వెళ్ళిపోయేది అనమాట, మిషన్ లోకి వెళ్ళిపోయేది, మిషన్ స్టక్ అయిపోయేది. చాలా ఇబ్బంది పెట్టిందండి ఈ వర్క్. ఈ రెండు వర్క్లే నాకు చాలా టైం పట్టేసింది. దాని తోడు ఏంటంటే చాలా హెవీ వర్క్ కదండి, అందుకనేసి అనమాట. నేను ఇవ్వలేను అనుకున్నానండి, కానీ ఏదో ఒకలాగా సాధించేసాను. వర్క్ అయితే ఇదనమాట అండి, చాలా హైలైట్ అవుతుంది. అలాగే మీకు ఇంకోటి చెప్పనా, ఇక్కడ మనకి ఇక్కడ ఉంది కదండి, ఈ సెంటర్ పార్ట్ లో మనం నెట్ కానీ లేకపోతే అప్లిక్ వర్క్ కానీ చేసుకోవచ్చు అనమాట. ఈ సెంటర్ పార్ట్ లో వేసుకుంటే అలా అయితే ఇంకా చాలా లుక్ వస్తుంది. కాకపోతే నాకు తర్వాత ఐడియా వచ్చింది, అలాగనేసి లెహంగాలో ఇందులో క్లాత్ తీయడానికి అవ్వదన్నమాట అండి. అంటే వీళ్ళు సెట్స్ తీసుకున్నారనమాట. ఈ సెట్స్ అన్నది మనకి లెక్కగా వస్తది, ఇంతే గేర్ వస్తది. అదే శారీ అనుకోండి ఫుల్ ఫుల్ గేర్ వస్తుంది అనమాట. ఇందులో మనం పావు మీటర్ తీసేసి ఈ అప్లిక్ వర్క్ గురించి చూసామంటే ఇది ఫుల్ గేర్ తగ్గిపోద్ది. అప్పుడు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అందంగా రావండి. అందుకనేసి అయితే నేనైతే ఇది డిస్టర్బ్ చేయలేదు. నెక్స్ట్ టైం ఏదన్నా చూద్దాము, అప్పుడు అప్లిక్ వర్క్ చేసి వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇదన్నమాట అండి బ్లౌజెస్, ఈ లెహంగా బ్లౌజెస్ అన్ని. ఈ లెహంగా బ్లౌజెస్ అన్ని కూడా ఎలా ఉన్నాయి అన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్, అలాగే మోడల్స్, ఇలాగా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీడియో ఎలా ఉన్నది అన్నది చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.